వెంటనే పరిష్కరించాలి.
కొంచెం వెనక్కి జరగండి. అన్న, జరగండి విజయన్న.
వర్కర్లకు పిఎఫ్, ఈఎస్ఐ బోనస్ వెంటనే ఇవ్వాలి. సులభ వర్కర్లకు పిఎఫ్, ఈఎస్ఐ బోనస్ వెంటనే.
ఒకసారి జరుగు మామ.
పరిష్కరించాలి సులభ వర్కర్ సమస్యలు వెంటనే. పరిష్కరించాలి సులభ వర్కర్ సమస్యలు వెంటనే. IFTU, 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 జిందాబాద్. IFTU జిందాబాద్. IFTU, జిందాబాద్. IFTU జిందాబాద్. పరిష్కరించాలి కాంట్రాక్ట్ వర్కర్ సమస్యలు వెంటనే. పరిష్కరించాలి సులభ వర్కర్ జీతాలు వెంటనే.
సింగరేణి కాలేజ్ కాంట్రాక్టర్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈ సింగరేణిలో 20 సంవత్సరాల క్రితం ఈ సులభ కాంప్లెక్స్లో పనిచేసే కార్మికులకు భార్య భర్తలు పనిచేస్తే 1100 రూపాయలు ఇచ్చేవాళ్ళు. అప్పటి నుంచి కూడా ఈ సులభ ఇంటర్నేషనల్ సంస్థ పేరిట ఈ కార్మికుల శ్రమను దోపిడీ చేస్తున్న క్రమంలో సింగరేణి కాలేజ్ కాంట్రాక్ట్ వర్కర్స్ IFTU ఈ కార్మిక వర్గానికి రాజలేని పోరాటాలు చేసి ఈరోజు సఫాయి కర్మచారి జీతాలు అమలయ్యేంత వరకు కూడా కొట్లాడి ఈరోజు ఇప్పించడం జరుగుతున్నది. కానీ ఇంతకుముందు మా సెక్రటరీ గారు మాట్లాడిగా సింగరేణిలో కొంతమంది అధికారులు, సులభ ఇంటర్నేషనల్ స్వచ్ఛంద పేరిట ఉన్న కొంతమంది సంస్థకు సంబంధించిన సభ్యులు కలిసి ఈ యొక్క కార్మికుల శ్రమను దోపిడీ గురి చేయడం జరుగుతున్నది. ఈ రోజు 25,000 రూపాయలకు సులభ ఇస్తున్న క్రమంలో 15,000 రూపాయలు జీతాలు ఇచ్చి చేతులు దులుపుకున్న వీరికి పిఎఫ్ లేదు, ఈఎస్ఐ లేదు, అది ఇన్సూరెన్స్ లేదు, బోనస్ లేదు. ఇలాంటి చట్టబద్ధ హక్కులు కూడా వీళ్ళు అమలు చేయకుండా ఈ యొక్క సంస్థ ఏదైతే ఉందో కోర్టు ద్వారా మాకు ఎవరికి కూడా ఇక్కడ ఇన్కమ్ ట్యాక్స్ కానీ, జిఎస్టీ కానీ, చట్టపరమైన హక్కులు కానీ అమలు చేయకుండా మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు అనే ఒక ఈ స్వచ్ఛంద సంస్థ ఈ యొక్క యాజమాన్యాన్ని కార్మిక సంఘాలు బెదిరింపులకు గురి చేసినప్పుడు కూడా మేము రాజలేని ఉద్యమాలు చేసి ఈ రోజు కార్మిక వర్గానికి కనీస వేతనం బ్యాంకు ద్వారా ఇవ్వడం జరుగుతున్నది. ఇప్పటికైనా యాజమాన్యం ఈ దోపిడీని విస్మరించి ఈ యొక్క స్వచ్ఛంద సంస్థ ఏదైతుందో వాళ్ళని కూడా తొలగించి ఇతర కాంట్రాక్టర్లకు ఇచ్చిన విధంగా 10% తోటి టెండర్ పిలిచి ఇస్తే అప్పుడు ఈ కార్మికులకు సమానంగా హక్కులు సౌకర్యాలు అమలైతాయని ఈ సందర్భంగా యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా యాజమాన్యం కళ్ళు తెరిచి ఈ దోపిడీ నుంచి మరి ఆ యొక్క స్వచ్ఛంద సంస్థ యొక్క వాళ్ళని బయటికి పంపించి ఎక్కడైనా టెండర్ పిలిచి కార్మికులకు న్యాయం జరగాలి, ఈ హక్కులు సౌకర్యాలు అమలు చేయాలని మరోమారు ఈ యొక్క Singareni collieries contract Sulabh workers union నుంచి యాజమాన్యం డిమాండ్ చేయడం జరుగుతుంది.
సందర్భాల్లో సులభ కాంప్లెక్స్లో నిర్మాణం చేసింది. ఈ భూమి కానీ, నీళ్లు కానీ, కరెంటు కానీ అంతా కూడా సింగరేణి యాజమాన్యం ఇస్తూ ఉంది. ఒక సులభకు 25,000 రూపాయలు ఇస్తూ ఉంది. కానీ వాళ్ళ సులభ ఇంటర్నేషనల్ సంస్థ స్వచ్ఛంద సంస్థ పేరుతోటి కేవలం కార్మికులకు 15,000 రూపాయలు ఇచ్చి ఒక్కొక్క సులభ దగ్గర 9,000 రూపాయలు లాభం తీసుకుంటా ఉంది. సంవత్సరానికి 2.5 కోట్ల రూపాయలు సులభ ఇంటర్నేషనల్కు సింగరేణి మేనేజ్మెంటు లాభాల రూపంలో ఇస్తుంది. కానీ కాంట్రాక్ట్ కార్మికులు ఎవరైతే అక్కడ పనిచేస్తున్నారో వృత్తి సంబంధమైనటువంటి వ్యాధులతోటి సంవత్సరానికి 7-8 మంది చనిపోతూ ఉన్నారు. యాసిడ్లు, అదేవిధంగా ఫినాయిల్ ఇట్లాంటి వాటి అక్కడే పనిచేస్తున్నారు కనుక వాళ్ళు అనారోగ్యంతో చనిపోతున్న పరిస్థితి ఉంది. వాళ్ళ సంక్షేమాన్ని కూడా సింగరేణి యాజమాన్యం పట్టించుకోవట్లేదు. ఇవాళ కోట్లాది రూపాయలు ఇవాళ కార్మికుల సంక్షేమం కోసం ఖర్చు పెడుతున్నటువంటి మేనేజ్మెంటు వాళ్ళకు పిఎఫ్ లేదు, అదేవిధంగా హాస్పిటల్ సౌకర్యం లేదు, అదేవిధంగా బోనస్ ఇవ్వలేదు. కాంట్రాక్ట్ కార్మికులందరికీ సింగరేణిలో ఇచ్చింది 2018లో, కానీ వాళ్ళకి ఇవాళ సులభ వాళ్ళకి ఇవ్వలేదు. అంటే సమాజంలో ఎవరు చేయలేనటువంటి ఒక పనిని కార్మికుల పరిశుభ్రత, అదేవిధంగా కాలనీల పరిశుభ్రతను దృష్టిలో పెట్టుకొని పనిచేస్తూ ఉన్నారు వాళ్ళు. వాళ్ళ మొత్తాన్ని వాళ్ళ జీవితాన్ని కూడా పణంగా పెట్టి అక్కడే వాళ్ళ సులభుల దగ్గర వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. ఇట్లాంటి వాళ్ళ దగ్గర కూడా ఇవాళ సింగరేణి మేనేజ్మెంట్ పై అధికారులు కొందరు, సింగరేణి సులభ ఇంటర్నేషనల్ సంస్థ ఇద్దరు మిలాఖతై వాళ్ళ శ్రమ దోపిడీ చేస్తున్నటువంటి ఒక పరిస్థితి ఉంది. కనుక మీ వాళ్ళ సింగరేణి మేనేజ్మెంట్ను కోరేటువంటిది ఒకటే, మీరు ఇవాళ 25,000 రూపాయలు సులభకి ఇస్తున్నారు, కార్మికులకు 15,000 ఇస్తున్నారు, మిగతా డబ్బులు వాళ్ళకి అంత పర్సంటేజ్ ఎందుకు ఇస్తున్నారు, మీరు వాళ్ళు కలిసి ఎందుకు తింటున్నారో చెప్పాల్సిన అవసరం ఉంది. కనుక మేము కోరేటువంటిది వాళ్లకు 2018 నుంచి బ్యాక్ వేజెస్తో సహా బోనస్ను ఇవ్వాలి అనేటువంటిది, ఈఎస్ఐ అదేవిధంగా హెచ్డిఎఫ్సిలో వాళ్ళకు కూడా ఇన్సూరెన్స్ ఇవ్వాలని ఈ డిమాండ్ల మీద ఇవాళ మేము ధర్నా పెట్టినాం. మీరు ఇవాళ దీన్ని అమలు చేయకపోతే మేము సింగరేణిలో భవిష్యత్తులో మీరు తీసుకునేటువంటి దందాలు ఏం చేస్తున్నారో ఇవాళ సులభ ఇంటర్నేషనల్ సంస్థ మీరు కలిసి మిలాఖతై ఇవాళ మొత్తం కూడా పర్సంటేజ్ దీన్ని కార్మికుల పొట్టలు కొడతా ఉన్నారు. కార్మికులు ఎవరు చేయలేని పని చేస్తున్నటువంటి వాళ్ళ దగ్గర కూడా మీరు పొట్టలు కొడుతున్న పరిస్థితి ఉంది. కనుక మీరు తక్షణం వాళ్ళ సమస్యలని పరిష్కరించాలని రేపు తక్షణ సమావేశం ఉంది. ఈ సమావేశంలో వీళ్ళకి సంబంధించిన అన్నిటి వేళ పరిష్కరించాలని కోరుతున్నాం.